ఏపీ ముఖ్యమంత్రి జగన్ పై సీపీఎం పొలిట్ బ్యూరో సభ్యుడు బీవీ రాఘవులు విమర్శలు గుప్పించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి జగన్ చేసిన వ్యాఖ్యలు దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉన్నాయని అన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు జగనే కారణమని, ఆయన సహకారంతోనే ప్రైవేటీకరణ ప్రారంభమైందని చెప్పారు. స్టీల్ ప్లాంట్ను రక్షిస్తానని జగన్ చెప్పడం ప్లాంట్ కార్మికులను, ప్రజలను ఎగతాళి చేయడమేనని అన్నారు. గాజువాకలో ఇండియా కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులతో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రంలో కార్మికులు, ఉద్యోగుల ఉద్యమాన్ని జగన్ కిరాతకంగా అణిచివేశారని, ఉద్యమాలు చేస్తున్న వారిని హౌస్ అరెస్ట్ చేయడం, జైలుకు పంపడం వంటివి చేశారని రాఘవులు మండిపడ్డారు. కపట నాటకాలు ఆడుతున్న జగన్ ఇంటికి పంపించాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పారు. గంగవరం పోర్టులో ప్రభుత్వ వాటా అమ్మి ఆదానికి అప్పజెప్పింది జగన్ కాదా అని ప్రశ్నించారు. 10 ఏళ్ల కాలంలో అదానీ ఆస్తులు 60 వేల నుంచి 16 లక్షల కోట్లకు పెరిగాయని అన్నారు. ఇదంతా ప్రజలను కొల్లగొట్టి సంపాదించిందేనని ఆరోపించారు. ఈ సమావేశంలో ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు సత్యారెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి జగ్గునాయుడు, ఏజే స్టాలిన్ తదితరులు పాల్గొన్నారు.
సిద్ధాంతపరంగా చూసినా, పాలసీ పరంగా చూసినా అవి మొత్తం బీజేపీ ఎటువంటి విధానాలను అనుసరిస్తుందో ఆ విధానాలకు వంత పాడుతూ ఆ విధానాలకు సానుకూలంగా ఉండే పార్టీలే. వారు ప్రత్యర్థులుగా మన ముందు మాట్లాడేవన్నీ అవి షో తప్ప వాటిల్లో నిజాయితీ లేదు, వాస్తవం లేదు. ఎందుకంటే ఈరోజు బీజేపీకి రెండు పార్టీలు పలకీ వస్తున్నాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు ఏకంగా బీజేపీ సంకనే ఎక్కేశాడు, తెలుగుదేశం పార్టీ, జనసేన. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ దాన్ని పంచనే ఉన్నాడు. ఒక సంకనెక్కితే ఇంకొకరు పంచనంటూ ఈరోజు బీజేపీకి ఊడిగం చేయడం తప్ప ఆ పార్టీలు ఏం లేవు. మరి అటువంటిప్పుడు వాటి మధ్య ఏం వ్యత్యాసం ఉందని చెప్పేసి మనం వాటికి ఓటు వేయాలని చెప్పేసి ప్రజలు ఆలోచించాలి. వారు ముందుకొచ్చి ఏ ఒక్క దాంట్లోనైనా మాకు వ్యత్యాసం ఉందని చెప్పండి. ఈరోజు కేంద్రంలో బీజేపీ వారు ఎన్డీఏ సర్కారు ఎటువంటి చట్టం అక్కడ ప్రతిపాదన పెడితే వాటిద్దరూ కలిసే చేతులు ఎత్తుతున్నారు. ఈరోజు విద్యుత్ బిల్లు ఉంది, ప్రైవేటీకరణ ప్రోత్సహించే బిల్లు, ఇద్దరు మద్దతు ఇచ్చారు. ఈరోజు పౌరసత్వ చట్టం సవరణ బిల్లు ఉంది, ఇద్దరు చేతులెత్తి మద్దతు ఇచ్చారు. ఈరోజు అక్కడ రైతులందరూ ఆందోళన చేసి గిట్టుబాటు ధరకి చట్టరూపం ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. దాన్ని బీజేపీ నిరాకరించింది. ఆ నిరాకరణ ఇద్దరూ సమర్థిస్తూ ఉన్నారు రైతులకు వ్యతిరేకంగా. అలాగే 4 లేబర్ కోడ్లు ఇచ్చి బీజేపీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లను పార్లమెంటులో పెట్టి ఆమోదింపజేసింది. ట్రేడ్ యూనియన్ హక్కులను కాలరాసే పార్లమెంటు.